T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మరి అంటే ఈ వారం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రారంభం అంటే అలా జరుగుతూ ఉంటుంది. మరి Kumbha Rashi వారికి బాగా ఎక్కువగా ఉంది ఏలినాటి శని. కాబట్టి ఈ ఎలాగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు బాగున్నా సరే ఈ Kumbha Rashi వారికి ఈ వీడియోలో ఈ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు అనే అన్ని ఛానల్స్ చూస్తూ కూర్చుంటారు. ఈ లోపల మీ భార్య మిమ్మల్ని తిడుతూ ఉంటుంది, పనికి వెళ్లకుండా ఏంటి ఛానల్స్ చూస్తూ కూర్చుంటామని. అలాగే చక్కగా దైవ పూజలు చేస్తుంటే దోషాలు పోతాయని చెప్పారని ఈ పంతులు గారు అందరూ చెప్పారని చెప్పి ఆ గుడి ఈ గుడి ఈ పూజ ఆ పూజ అని చేస్తూ ఉంటారు. కాబట్టి భార్య ఈ వారం మిమ్మల్ని ఒప్పుకోదు. కాబట్టి జాగ్రత్తగా మీ పనులు మీరు చేసుకోండి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు, ధనం మీకు కలిసి వస్తుంది. తర్వాత కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. హాస్టల్ లాంటి బిజినెస్లు పెట్టాలని చూస్తారు. రెడీమేడ్ జ్యువెలరీ ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలన్నీ కూడా పెట్టాలని మీరు చూస్తారు, పెడతారు, సక్సెస్ అవుతారు. అప్పులు మీకు ఇవ్వడానికి రెడీ. రైతులు బ్రహ్మాండమైన పంట పండిస్తారు. చక్కటి మీకు లాస్ రాదనమాట. అలాగే చిట్టి పాటలు మీరు పెట్టడం వల్ల పుష్కలమైన పైసలు మీ దగ్గర ఉంటాయి. అవి చిట్టి పాటలకు కాకుండా పాపం ఏం చేస్తారు, అసలే ఖర్చు మనుషులు పాపం మీరు దాన ధర్మ దాతలు, అవి దానం చేసేసి పెళ్ళాలు చేత తిట్లు తింటూ ఉంటారు. కాబట్టి మరి మీరు భార్యకి తెలియకుండా కూడా అప్పులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారం. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మీరు చదివినా సరే మీకు ఫోన్లు వస్తూ ఉంటాయి, ఇక చదువు అక్కడ పడేసి డిస్ట్రాక్షన్స్కి లోన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా చేసుకోకండి నాయన. మరి అలాగే అప్పుడప్పుడు ఇంట్లో నుంచి పారిపోవాలేమో అనిపిస్తూ ఉంటుంది మీకు, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. అంటే మాస్టర్ తిడతాడు కాబట్టి హోంవర్క్లు రాయలేదు కాబట్టి చిన్నాట్లకు కూడా పారిపోవాలనుకుంటారు. ఇక్కడ లవర్ హ్యాండ్ ఇస్తుంది గ్యారంటీగా మీకు ఈ Kumbha Rashi వారికి. అందువల్ల అష్టమకేతు కాబట్టి ఏదైనా చేసుకుంటే బాగుండేమో అని చెప్పేసి ఊర్లలో వేరే ఊర్లకు పారిపోవడాలు కూడా చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా చేయకండి, జాగ్రత్తగా సక్సెస్ చేసుకోండి. ఒక ఈ ఈ యొక్క మీ భార్య సంబంధించినటువంటి వైవాహిక బంధంలో వాళ్ళకు బంధువులతో మీరు చక్కటి ప్రగాఢమైనటువంటి బంధం ఏర్పరచుకుంటూ ఉంటారు. మీ బామ్మర్దికి మీకు ఇద్దరికి గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వాడేదో మీ డబ్బులు తినేశాడు, మీరేదో వాడి డబ్బులు తినేశాడని కాదు, మీ బామ్మర్ది గాడు మీ ముందు కోతలు ఎక్కువ కోస్తున్నాడని, ఇలాంటి చిన్న చిన్న కారణాలతో మీకు బయట గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని అంటేనే గొడవలు.
జాగ్రత్తగా ఉండాలా. ఇక పనిని ఎలా చేస్తారంటే పూనకం పట్టిన వాళ్ళు తల ఎలా ఊపుతారో ఆ విధంగా వర్క్ అనేటటువంటిది అంత దీక్షగా మీరు చేయడం అనేటటువంటిది చేస్తారు. ఎవరైతే సెలూన్స్, బ్యూటీ పార్లర్స్ నడుపుతున్నారో, బొటిక్కులు, ఇటువంటి వాళ్ళు ఎక్కువ బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. ఇది Kumbha Rashi వారికి ఎక్కువగా మహిళలకి చక్కగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ రావడానికి చాలామంది మహిళలు ఎదురు చూస్తున్నారు, పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి వాళ్ళందరికీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకుల పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ Kumbha Rashi వారు అసలే స్త్రీలకు చూసి జడుచుకు చేస్తూ ఉంటారు. అలాంటిది మీకే ఎవరో కొత్తగా ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ తర్వాత మీ జీవితమే మారిపోతుంది. నెక్స్ట్ వీక్ తేలుద్దాం మిమ్మల్ని ఆ స్త్రీ పైకి తీసుకెళ్తుందా లేకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుందా అన్న విషయం. కాబట్టి ఈ Kumbha Rashi వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా, మరి చాలా దూరం దూరంగా ఉండాలి. లేకపోతే మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మీకు మాట్లాడడం అనేటటువంటిది చెయ్యాలి. ఇకపోతే మీడియా రంగంలో ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. ప్రజలందరూ కూడా మీ మీద తిరగబడిపోతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు Kumbha Rashi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా. మరి ఎప్పుడు కూడా మంచి మంచిగా డ్రెస్సింగ్ సెన్స్లు, డ్రెస్సులు బాగా వేసుకుంటూ సెంట్లు కొట్టుకుంటూ తిరిగేటటువంటి వాళ్ళు మరి ఈ Kumbha Rashi వాళ్ళు ఎంత ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ వారం ఇంకా మనశ్శాంతి, అశాంతి అనేటటువంటిది వస్తుంది. దేవదాసుల్లాగా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క Kumbha Rashi వారు తమ లౌకికమైనటువంటి వ్యవహారాలు మంచి సృజనాత్మకంగా మనం చేయాలి. కొత్త కొత్త వ్యాపారాలు మనం ప్రారంభించాలని మెయిన్ కసంతా కూడా ఈ వారం డబ్బుల మీద ఉంటుందన్నమాట, లవర్స్ మీద కాదు. కాబట్టి రెమెడీస్ దగ్గరకు వచ్చేసరికి మీరు ఏం చేయాలి? శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఆరు గంటలకి మీరు చక్కగా దానం చేయండి. అలాగే పేద బ్రాహ్మణులకి దానం చేయడమే కాకుండా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. చక్కగా ఈ ఇలా కనుక నవగ్రహాల చుట్టూ, దేవాలయాల చుట్టూ తిరుగుతూ మీరు ఆ యొక్క శనీశ్వరుడి పైన మీరు నూనెను పోయండి. ఓం శనైశ్చరాయ నమః అన్న మంత్రంతో ఈ విధంగా చేస్తే మీకు చాలా బాగుంటుంది.